Hi, hello, welcome to our channel.
Hi, hello, welcome to our channel.
ఈరోజు
ఈరోజు రంజాన్ కాబట్టి సో మన సబ్స్క్రైబర్స్
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు. Happy Ramzan and Eid Mubarak.
Ramzan, Eid Mubarak.
ఈరోజు అక్క స్పెషల్ చేయబోతుంది Haleem. రంజాన్ కాబట్టి Haleem అండ్
మనం హోమ్ మేడ్ ఇంట్లో Haleem ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను నేను. అందరికీ తెలిసి ఉంటుంది రెసిపీ అయితే, బట్ మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసినాం కాబట్టి మేము కూడా ఒకసారి ట్రై చేసి
మేము కూడా ఒకసారి ట్రై చేద్దామని అనుకుంటున్నాము. సో ట్రై చేద్దామా? అండ్ మళ్ళీ ఇంకా ఏంటది, షీర్ కుర్మానా?
షేర్కుర్మా.
షీర్ కుర్మా, అవి రెండు ట్రై చేస్తాం ఈరోజు ఎలాగన్నా. ఓకేనా? సరే పదండి అయితే ట్రై చేద్దాం. సో ఇప్పుడు ఏంటవి ఇవన్నీ?
ఇవన్నీ పప్పులు, శనగపప్పు, మినపప్పు, పెసరపప్పు, రైస్, బార్లీ, ఉప్మా రవ్వ, అన్ని పప్పులు ఉడకబెట్టేసి నానబెట్టి ఉడకబెట్టాలి. ఉడకబెట్టి చల్లారనివ్వాలి.
స్ట్రెయిన్, అదే నీళ్ళు
స్ట్రెయిన్ చేసేసి చల్లారనివ్వాలి.
వాటర్ ఏం లేకోకుండా.
చల్లగా అయ్యాక మిక్సీ పట్టాలి. ఇప్పుడు కేజీ చికెన్ తీసుకున్నాము.
Chicken KG.
KG cooker పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసేసాను. గీ వేద్దాం ఇప్పుడు. గీ వేసాక
మసాలాలన్నీ,
మసాలాలన్నీ మనకు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఫ్లవరు అన్నీ ఉంటాయి కదా, లవంగ,
ఫ్లవర్ని ఏమంటారు?
జావిత్రి ఫ్లవర్ దొరుకుతుంది, అవి ఫ్లవర్, స్టార్ ఫ్లవరు అవన్నీ వేసి మళ్ళీ పచ్చిమిర్చి,
ఇప్పుడు ఆనియన్స్.
ఆనియన్స్ వేసేసి ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు.
ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నాం కదా. వేసుకొని ఇంకా ఫ్రై అయ్యాక పచ్చివాసన పోయేంత వరకు.
ఇదంతా ఫ్రై అయ్యాక పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి.
చికెన్
చికెన్ వేసుకొని
చికెన్ వేసుకొని కూడా ఫ్రై చేసి కలిపి ఫ్రై చేసుకోవాలి.
కలుపుకోవాలి.
బాగా ఉడికిపోయింది చికెన్. చికెన్ ఉడికిన తర్వాత
సాల్ట్, ధనియాకు పౌడరు,
ధనియాల పౌడరు, ఇంకా మిర్చి పౌడర్,
మిర్చి పౌడర్, పసుపు.
పసుపు.
ఇప్పుడు మిక్సీ చల్లారిపోయినాయి కదా పప్పులు, అందుకని మిక్సీ పడుతుంది.
ఇప్పుడు మిక్సీ పట్టడానికి
ఇది కూడా ఉడుకుతుంది.
Chicken ఆల్మోస్ట్ ఉడికిపోయింది. దీంట్లో ఒక
ఇదేంటది? ఇది పెరుగు కదా.
పెరుగు పెరుగు మంచిగా బీట్ చేసేసి కలుపుకొని వేసుకోవాలి. కప్పు పెరుగు వేసి కలుపుకోవాలి. వేసాక అందులో కలిపేసుకొని కొద్దిగా చెంబు వాటర్, ఇంకో చెంబు వాటర్ వేసుకోవాలి.
రెండు లోటాలు వాటర్ వేసుకొని మూత పెట్టినాం.
దీన్ని రోగన్ అంటాము, షేర్వా రోగన్ అని అంటారు.
సో ఇదంతా పైనదంతా తీసేస్తున్నారు కదా, తీసేసిన తర్వాత
తీసేస్తాం. ఆయిల్ ఘీ అనేది పైకి వచ్చేస్తుంది.
దాని తర్వాత మూత పెట్టి ఉడికిస్తున్నాం Chicken. ఉడికిన తర్వాత
మంచిగా ఉడికిన తర్వాత దానికి Chicken పీసెస్కి తీసేసి ఒక్క ముక్క కూడా అందులో లేకుండా అన్నీ తీసేసి
ఇంకో సైడ్ ఫ్రై ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాం.
ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఈ ముక్కలు అనేది మంచిగా మ్యాష్ చేసుకోవాలి.
పీసెస్ పీసెస్ లాగా మొత్తం స్మాష్ చేసేసుకోవాలి.
ఆనియన్స్ కూడా ఫ్రై చేస్తున్నాము.
ఒక సైడ్ ఆనియన్స్ ఫ్రై, ఒక సైడ్ ఆ వాటర్లో అది కలిపాం కదా పేస్ట్ కలిపి
పేస్ట్ కలిపేసి Chicken కూడా కలిపేసి మొత్తం కలిపేసి దాన్ని మంచిగా మన పప్పు రుబ్బేది ఉంటుంది కదా, దాంతో రుబ్బుకోవాలి మంచిగా. చాలా కష్టపడాల్సి వస్తుంది దీనికి,
తినడానికి బాగానే ఉంటుంది కానీ కష్టం అసలు, చాలా కష్టం అసలు.
చాలాసేపు కలపాల్సి వస్తుందండి. అది కలిపితే ఎంత కలిపితే అంత బాగుంటుంది. సో అలా మొత్తం మనకు పేస్ట్ అయిపోవాలి. చూడండి, పైనుంచి రోగనేస్తున్నాను.
షేర్వా పైనుండి అలా వేసి కొద్ది కొద్దిగా అది అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత ఈ షేర్వాని మళ్ళీ కొద్దిగా వేడి చేసుకొని ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయినాయి పక్క నుండి.
వేడి చేసుకొని గరం మసాలా వేసుకోవాలి కొద్దిగా అందులో, హోమ్ మేడ్ గరం మసాలా.
ఇప్పుడు సర్వ్ చేస్తున్నాము.
పైనుంచి గ్రేవీ అనేది వేసుకోవాలి. మనం ఫస్ట్ తీసిన గ్రేవీ ఇది. కొత్తిమీర.
ఫ్రైడ్ ఆనియన్స్, కాజుతో గార్నిష్ చేసుకోవాలి.
కాజు తర్వాత పైనుండి ఘీ కూడా వేయాలి.
కాజు.
ఇదేమో మేము ఫస్టే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇది రెసిపీ అంతగా ఏం నార్మల్ అందరికీ తెలిసిందే కదా అని చూపించలేదు.
ఫస్ట్ Haleem అయితే ఫస్ట్ టైము ట్రై చేయడము. రెసిపీ రెడీ అయిపోయింది హోమ్ మేడ్ Haleem.
రెడీ అయిపోయింది, Haleem ఇప్పుడు. చూడండి ఎలా ఉందో అక్క. మార్నింగ్ ఎంత మంచిగా రెడీ అయినా ఇప్పుడు చూడండి
ఇప్పుడు చూడండి ఎలా ఉన్నామో.
చాలా లేట్ అయిపోయింది తినేసరికి కూడా 3 అయింది.
ఇప్పుడు మా వారు టేస్ట్ చూసి చెప్తారు ఎలా ఉందనేది.
అన్న అయితే ఓ అటు ఇటు స్పూన్ తిప్పుతూ ఉన్నారు, టేస్ట్ చేద్దామా వద్దా, ఫస్ట్ నాకే ఇచ్చారు అన్న ఉద్దేశంతో చూస్తున్నారు. కానీ మంచిగా అయితే రివ్యూ ఇస్తారని అనుకుంటున్నాము, చూడాలి ఏం చెప్తారో.
చూడడానికి బాగుంది అనేసి అయితే అన్నారు,
చూద్దాం.
మమ్మల్ని పాస్ చేయాలి సార్, పాస్ అయితే చేయాలి.
A few moments later.
अच्छा है, स्पाइसी थोड़ा ज़्यादा है, अच्छा है।
చిటికలే
स्पाइसी ज़्यादा है। बाहर से Haleem अच्छा है, थोड़ा स्पाइसी ज़्यादा है।